హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజైతే నేను ఒక మంచి హెల్దీ డైట్ చూపిస్తాను. ఈ మధ్యకాలంలో అందరూ డైట్ చేస్తున్నా డైట్ చేస్తున్నా అంటారు కదా, మరి ఎక్కువ రైస్ తినకోకుండా ఇలా హెల్దీ డైట్ చేశారనుకోండి హెల్త్కి చాలా మంచిది. ఏమీ తినకుండా డైట్ చేశారనుకోండి లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. డైట్ చేయాలి కానీ కడుపు నిండా ఉండాలి, హెల్దీగా ఉండాలి. అది ఎలా అంటారు? ఈ వీడియో చూడండి, మీరే అంటారు అప్పుడు. ఇలా సబ్జా గింజలు స్వీట్ పొటాటోతో ఇలా ఫుడ్డింగ్ చేసుకున్నారనుకోండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. అదేంటి కడుపు నిండా తింటూ డైట్ అంటున్నారా? నిజంగా కడుపు నిండా ఉంటుంది, డైటింగ్ ఉంటుంది. మరి అదేంటో చూసేద్దామా లేట్ చేయకుండా. మరి ఒక బౌల్లోకి one tablespoon chia seeds అయితే వేస్తున్నాను. ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా పెరుగు యాడ్ చేసుకోండి. ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి దీన్ని ఉండలు లేకోకుండా బాగా చిలకాలి. ఇలా ఇలా ఉండలు లేకోకుండా బాగా చిలికేసి మూత పెట్టేసుకొని సైడ్కి పెట్టేసుకుందాము. మిగతా ప్రాసెస్ అయ్యేలోగా మనకి ఇవి సబ్జా గింజలు బాగా నానిపోతాయి. మామూలు వాడుక భాషలో అయితే దీన్ని చిలగడ దుంప అంటారు, ఇంగ్లీష్లో చెప్పాలంటే స్వీట్ పొటాటో అంటారు కదండి. కానీ రాయలసీమలో పల్లెల్లో వాళ్ళు మాత్రం దీన్ని గంజిగడ్డ అంటారు అనమాట. గంజిగడ్డ అంటే ఏదో అనుకోకండి, స్వీట్ పొటాటోను గంజిగడ్డ అంటారు. ఇది మా ప్రాంతంలో ఇలా పిలుస్తారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తారు కదా, దీన్ని వచ్చేసి మేము గంజిగడ్డ అని అంటాము. మరి మీ ప్రాంతంలో ఏమంటారు? నాకైతే చిలకడ దుంప అని కూడా తెలుసు. ఇంకా ఏ ఏ పేర్లు ఉన్నాయో, ఏ ఏ ప్రాంతాల్లో ఎలా పిలుస్తారో మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఫస్ట్ దీన్ని అయితే బాయిల్ చేసుకుందాము. ఎప్పుడూ కూడా చిలకడ దుంపలు బాయిల్ చేయాలంటే డైరెక్ట్గా వాటర్లో బాయిల్ చేసుకోకూడదు. వాటర్లో ఉడికిస్తే చప్పగా అయిపోతాయి అన్నమాట, స్వీట్ తగ్గిపోతాయి, ఎందుకంటే వాటర్లో ఉడకడం వల్ల. కాబట్టి ఎప్పుడూ కూడా ఆవిరి మీద ఉడికించుకోండి. స్వీట్ పొటాటో టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఫస్ట్ అయితే దీన్ని బాయిల్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక బౌల్లో వన్ గ్లాస్ వాటర్ వేసేసుకొని దీనిపైన ఇలా చిల్లుల ప్లేట్ పెట్టేస్తున్నాను. ఇలా హోల్స్ ఉన్నాయనుకోండి, ఈ హోల్స్లో నుండి ఆవిరి వచ్చేసి మనకి ఈ గంజిగడ్డ అనేది బాగా ఉడుకుతుంది. నేనైతే చిలకడ దుంపని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేస్తున్నాను. ఇలా పెడితే తొందరగా ఉడుకుతాయి. ఇలా పెట్టేసి దీనిపైన మూత పెట్టేసుకోండి. చిలకడ దుంపలు బాయిల్ అయ్యేలోపు ఇక్కడ క్యారెట్ తురిమేసుకుందాము. అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుందాము. చిలకడ దుంపలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. నైఫ్ పెట్టి ఇలా చూసామంటే మనకి ఉడికాయో లేదనేది ఈజీగా అర్థమైపోతుంది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇంక ఇప్పుడు ఇవి తీసేసి ఇలా పైన తొక్కు తీసేసి సన్నగా కట్ చేసుకుందాము. ఈ చిలకడ దుంపలు నిప్పుల మీద పెట్టేసి కాల్చుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనకి ఇంకా నిప్పులు అవన్నీ అందుబాటులో ఉండవు కదా, అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే గ్యాస్ స్టవ్ మీద నేను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకుంటాను. అలా తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా కాల్చుకొని తింటాను. చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి తినేటప్పుడు బాగుంటాయి.
మనము ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ముందుగా సబ్జా గింజలు నానబెట్టేసుకున్నాం కదా పెరుగులో. అందుకే అండి ఫస్ట్ సబ్జా గింజలు నానబెట్టేసుకుంటే మనం ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు సబ్జా గింజలు బాగా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ సబ్జా గింజలు బాగా నానిపోయి ఉంటాయి. సబ్జా గింజలు అయితే బాగా నానిపోయి ఉన్నాయండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తురుముకున్నటువంటి క్యారెట్, అలాగే కొత్తిమీర, కట్ చేసుకున్నటువంటి చిలకడదుంప ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. చిలకడదుంపలు మీకు ఎన్ని కావాలో అన్నీ మిక్స్ చేసేసుకోవచ్చు. నాకైతే చాలా చాలా ఇష్టము, దానికోసం నేనైతే ఎక్కువగా వేసేసుకుంటాను. అసలు పొట్ట ఫుల్ అయిపోతుందండి. ఇంకా అసలు బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా ఇది ఒక్కటి తీసుకుంటే చాలు, ఇంకా అసలు ఫుల్ అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్ డిన్నర్ తినకుండా డైట్ చేయాలనుకునే వారికి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా అంతా మిక్స్ చేస్తూ ఉంటే ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, ఆరెంజ్, గ్రీను, వైట్. చూడ్డానికి నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది అసలు. చివరిగా దీనికి మంచి పోపు పెట్టుకున్నామంటే ఇంకా సూపర్గా ఉంటుంది అసలు. చిన్న కడాయి పెట్టేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ నెయ్యి, హాఫ్ టీ స్పూన్ నూనె యాడ్ చేసుకోండి. కాగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి కొద్దిగా కాజు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే సన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ యాడ్ చేసి బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనము ఈ పెరుగు మిశ్రమంలో యాడ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఒక్కసారిగా అంతా మిక్స్ చేసేసుకుంటే మన sweet potato chia pudding ready అయిపోయింది. ఇలా ఫుడ్డింగ్ ప్రిపేర్ చేసుకున్నారంటే ఇంక ఏ ఫుడ్ అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. కడుపు అయితే ఫుల్ అయిపోతుంది అసలు. ఇది మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదంటే డిన్నర్లోకి తీసుకున్నా కూడా ఇంకా ఏ ఫుడ్ తీసుకోకుండా స్టమక్ ఫుల్ అయిపోతుంది అసలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ పొటాటో హెల్త్కి చాలా చాలా మంచిది. ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది, అందరికీ తెలుసు కదండి. ఫైబర్ ఉన్న ఫుడ్ తింటే మనకి హెల్త్కి చాలా చాలా మంచిది. మనము పోపులో జీడిపప్పు వేసుకున్నాం కదా, అవి తినేటప్పుడు కరకరలాడుతూ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. ఆ ఇంగువ ఫ్లేవరు, ఆ చిలగడ దుంపలు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మరి మీకు నచ్చిందా ఈ ఫుడ్డింగ్? ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక ఒక కమెంట్ చేయండి ఎలా ఉందని చెప్పేసి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి హెల్దీ వీడియోతో మళ్ళీ ఉంటాను. Thank you for the watching.